రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత బాలు మనోజ్లు గొడవ పడడంతో సత్యంకి గుండెపోటు వస్తుంది. ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపైతే తిరగబోతోంది రేపటి ఎపిసోడ్లో. మనోజ్ ఎన్ని మాటలు అన్నా కూడా మౌనంగా ఉంటాడు. తన గురించి అంటే తన గుట్టు తెలియక ముందు విర్రవీగిపోతాడు, నేను ఎగ్జిక్యూటివ్ని, బిజినెస్ మ్యాన్ని, అది ఇది అని. ఒక్కసారిగా తన నిజస్వరూపం, తన బండారం ఏదో బయటపడిన తర్వాత మౌనంగా ఉండిపోతారు తల్లి కొడుకులు ఇద్దరు. ఎప్పుడు ప్రభావతి నోరేసుకుని అందరి మీద పడిపోతుంది కదా, నా కొడుకుకి డిగ్రీల మీద డిగ్రీలు ఉన్నాయి, దొరబాబు బిజినెస్ మ్యాను, డబ్బున్నోడు, ఒక స్థాయి ఉన్నోడు అని. ఇప్పుడు బాలు అడిగే ఒక్కొక్క మాటకి సమాధానం చెప్పలేకపోతుందన్నమాట. బికారీలాగా పార్కులో కూర్చొని బఠానీలు తింటూ గోడలు దూకుతూ ఉన్నాడు నీ కొడుకు, ఎంత కష్టపడుతున్నాడో తెలుసా అని. అయితే మీనా అడిగిన ఒక మాటతో రోహిణి పరువు మొత్తం పోతుంది. మా ఆయనకి చాలా లేట్ అయిపోతుంది, బిజీగా ఉన్నాడు, ఆఫీసర్ అని చెప్పావు కదా, ఓహో పార్క్లో నేను మీ ఆయన ఆఫీసర్ అని చెప్పడంతో తల తీసేసినట్టు అవుతుందన్నమాట. ఇంకా ఇంట్లోంచి అలిగి వెళ్ళిపోతుంది. మనోజ్ ఎంత ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవ్వదన్నమాట. నన్ను ఇంతగా మోసం చేస్తాడని అసలు అనుకోలేకపోయాను అని విద్యకి చెప్తూ ఉంటుంది. నువ్వేనానే మోసం గురించి చెప్తున్నావు, నువ్వెంత మోసం చేసావో, నువ్వెన్ని అబద్ధాలు చెప్పావో ఒక్కసారి గుర్తు చేసుకో. నీ మోసాలు నీ బండారాలు బయటపడితే అసలు మీ ఆ ఇంట్లో ఉండగలవా నువ్వు? మనోజ్ చేసిన ఈ యొక్క తప్పు గురించి ఇంతగా బాధపడిపోయి కుమిలిపోతున్నావంటూ విద్య కూడా బాగానే గడ్డి పెడుతుంది రోహిణికి. విద్య రోహిణికి ఒక సజెషన్ ఇస్తుందన్నమాట. ఇప్పటి వరకు అయితే నీ తప్పులు బయటపడకుండా చూసుకున్నావు, మనోజ్ తప్పులు అయితే బయటపడ్డాయి, వాటిని నువ్వు యాక్సెప్ట్ చేయి. చేస్తేనే రేపొక రోజు నీ గురించి నిజాలు తెలిసినా కూడా మనోజ్ ఎవరికి చెప్పకుండా మౌనంగా ఉంటాడు. లేదంటే ఒక్కసారి కనుక మీ అత్తకు తెలిస్తే నీ స్థాయి, నీ పొజిషన్ ఎలా ఉంటుందో చూసుకో అన్నట్టు మాట్లాడుతుందనమాట. అయితే మనోజ్ ఫోన్ చేసి చేసి విసిగిపోతాడు. బాలు మీదకి గొడవకు వస్తాడు. అసలు నా భార్యని అనడానికి ఎవడ్రా నువ్వు, అసలు నా భార్య ఇప్పుడు అలిగి వెళ్ళిపోయింది, నేను ఏం చేయాలి అంటూ కాలర్ పట్టుకుంటాడు. తప్పు చేసింది నువ్వు, పైగా నా కాలర్ పట్టుకుంటావని నాలుగు పీకుతాడనమాట బాలు. ఇక బాలు మనోజులు ఇద్దరు కొట్టుకోవడము, ఇంట్లో పెద్ద రచ్చ లేవడము ఇదంతా జరుగుతూ ఉందన్నమాట. అయితే అదంతా చూసిన సత్యం ఒక్కసారిగా పెద్దగా అరిచేస్తాడు. మామూలుగా హార్ట్ పేషెంటు, అందులో స్టంట్ వేసున్నారు, పెద్దగా అరవకూడదు, ఆయన్ని అందులోనూ బాధ పెట్టకూడదు. ఇక వీళ్ళిద్దరు కొట్టుకోవడం చూసి, కొట్టుకొని చచ్చిపోండ్రా, మీ వల్ల నాకు అసలు సుఖం అనేది సంతోషం అనేది లేదు, ముగ్గురు కొడుకులు ఉన్నారు అని సంతోషపడాలా, మీ ముగ్గురు వల్ల ఏ ఒక్క రోజున నేను సంతోషంగా ఉన్నానా, ముగ్గురు మూడు దిక్కుల్లాగా ఉన్నారు, వీడు చూస్తే రౌడీలాగా పెరుగుతున్నాడు, వాడు చూస్తే వాడు ఇష్టం వచ్చినట్టు పెరుగుతున్నాడు, వీడు చూస్తే మోసాలు అబద్ధాలతో పెరుగుతున్నారు అంటూ తిడుతూ ఉంటాడు అనమాట. అయితే మౌ మౌనంగా ఉండిపోతాడు బాలు ఇంక వాళ్ళ నాన్న మాట్లాడేటప్పుడు. ఇక ఇదంతటి కారణం ఎవరు అసలు మనోజ్ అలా తయారవడానికి కారణం ప్రభావతి. ఇక ప్రభావతి మీద పడతాడనమాట. అసలు కొంచెమైనా నీకు బుద్ధుందా, ఎన్నిసార్లని వాడి తప్పుల్ని కప్పిపుచ్చుతావు, ఇప్పుడు ఇంత దూరం తీసుకొచ్చి నువ్వే కదా, స్టార్టింగ్లోనే చెప్పుంటే వాడికి ఏదో ఒక జాబ్ చూడడం ఏదో ఒకటి చేసుండే వాళ్ళం కదా అన్నట్టు మాట్లాడతాడనమాట.
అయితే అలా మాట్లాడడంలో తను హార్ట్ పేషెంట్ కాబట్టి ఒక్కసారిగా గుండె పట్టేసినట్టు అయిపోయి ఒక్కసారిగా నేలకు ఒరిగిపోతాడనమాట. అందరూ చూసి షాక్ అయిపోతారు. మరలా గుండె నొప్పి ఏమైనా వచ్చేసిందా, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలా అన్నట్టుగా భయపడిపోతారనమాట. మీనా ముఖ్యంగా, బాలు ముఖ్యంగా వీళ్ళు చూస్తూ ఉంటారనమాట. మావయ్య మావయ్య అంటూ ఉంటారు. అప్పటికి తను సర్దుకొని నా వల్ల కాదు ఇక ఇంట్లో ఉండడము, ఈ గొడవలని రోజుకో గొడవ రోజుకో గొడవ చూసి తట్టుకోవడం నా వల్ల కాదు, నేను త్వరగా చచ్చిపోతే బాగుండు అన్నట్టు తన మాటలు చాలా బాధాకరంగా ఉంటాయన్నమాట. బాలు ఆ మాటలు విని ఇంకా బాధ బాధపడిపోతాడు.